హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఒక simple and tasty quick lunch box recipe చూపించబోతున్నానండి. పుదీనా పులావ్ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. క్విక్గా తయారు చేసి లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా ఈజీ రెసిపీ అన్నమాట. ఈ పుదీనా పులావ్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ షాజీరా, 1 బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 ఇలాచి, 4 లవంగం మొగ్గలు, 1 స్టార్ వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేయండి. ఇవి వేగిన తర్వాత 4 లేదా 6 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ వేగేలోపు చిన్న మిక్సీ జార్లో 2 ఇంచుల అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 8 లేదా 10 వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు దాకా ఫ్రెష్ పుదీనా ఆకుని యాడ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న టమాటాని తీసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకొని ఆ పేస్ట్ని కూడా వేసుకోండి. ఈ టమాటా పేస్ట్ అండ్ పుదీనా పేస్ట్ ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయ్యి ఇందులో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పుదీనా పేస్ట్ ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అరగంట పాటు నానబెట్టుకున్న 1 గ్లాస్ బాస్మతి రైస్ని ఇలా యాడ్ చేసుకుంటున్నాను. బాస్మతి రైస్కు బదులుగా మీరు నార్మల్ రైస్ కూడా వాడుకోవచ్చు. రైస్ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఎసురుగా 1.5 గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మీరు నార్మల్గా రోజు తినే సోనా మసూరి రైస్ అయితే 1కి 2 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. అలాగే మీరు కుక్కర్లో కనుక చేస్తున్నారనుకోండి, కొంచెం వాటర్ని తగ్గించుకోవాలి. నార్మల్గా గిన్నెలో ఉడికించేదానికి ప్రెషర్ కుక్కర్లో ఉడికించేదానికి ఎసరు అనేది డిఫరెన్స్ ఉంటుంది. ఎసరు వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. పొంగు వస్తున్న టైంలో ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 15 నిమిషాల పాటు నిదానంగా ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేయండి. కొంచెం డ్రైగా పొడి పొడిగా ఉంది అనిపిస్తే మరి కొంచెం వాటర్ని పైన చల్లుకొని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 5 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఆ తర్వాత మూత తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా పుదీనా రైస్ తయారు చేసుకోవచ్చు.
రైతా పెట్టేసి పుదీనా rice బాక్స్లో పెట్టేసి ఇచ్చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.